Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. మే 26 ఆదివారం దినఫలాన్ని పరిశీలిస్తే తదియ తిథి సాయంకాలం 6:07 వరకు ఉంది. ఆ తర్వాత చవితి తిథి వచ్చింది. నక్షత్రం మూలా నక్షత్రం ఉదయం 10:35 వరకు ఉంది. ఆ తర్వాత పూర్వాషాఢ నక్షత్రం వచ్చింది. ఆదివారం మూలా నక్షత్రంతో కలిసి వస్తే సిద్ధియోగం ఉంటుంది. ఈ సిద్ధియోగం కార్యసిద్ధిని కలిగిస్తుంది. అలాగే ఉదయం 10:35 తర్వాత పూర్వాషాఢ నక్షత్రం వచ్చింది. ఆదివారం పూర్వాషాఢ నక్షత్రంతో కలిసి వస్తే శుద్ధియోగం ఉంటుంది. ఇది కూడా కార్యసిద్ధిని కలిగిస్తుంది. అంటే ఈరోజు రెండు యోగాలు అనుకూలంగా ఉన్నాయి. శుద్ధియోగము, సిద్ధియోగము, ఈ రెండు యోగాలు కూడా కార్యసిద్ధిని కలిగించే యోగాలు. కాబట్టి 12 రాశుల వాళ్ళు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా అవన్నీ విజయవంతం చేసుకోవచ్చు. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తవుతాయి. అలాగే రాశి చక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే ఆదివారానికి అధిపతి అయిన సూర్యుడు వృషభ రాశిలో శుక్రుడింట్లో, శత్రువింట్లో ఉన్నాడు. కాబట్టి ప్రమోషన్ వ్యవహారాలు అధికారులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలి. అధికారుల ఇళ్లకు వెళ్ళి ప్రమోషన్ గురించి చర్చలు చేసేటప్పుడు కొంచెం అప్రమత్తంగా ఉండాలి. రాజకీయ రంగంలో ఆలోచించి అడుగులు వేయాలి. తండ్రి వైపు బంధువులతో జాగ్రత్తగా మాట్లాడాలి. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే మూలా నక్షత్రానికి అధిపతి అయిన కేతువు కన్యలో ఉన్నాడు కాబట్టి 12 రాశుల వాళ్ళకి కొద్దిగా ఆకస్మిక సమస్యలు ఎదురవుతాయి. అయినప్పటికీ అంతిమంగా వాటిని పరిష్కరించుకోగలుగుతారు. పూర్వాషాఢ నక్షత్రానికి అధిపతి అయిన శుక్రుడు వృషభంలో సొంత ఇంట్లో బలంగా ఉన్నాడు. అంటే కళారంగంలో కొత్త అవకాశాలు వచ్చే సూచనలు బాగా ఉన్నాయి. సినిమా, టీవీ రంగాల్లో, సంగీత నాట్య రంగాల్లో కొత్త అవకాశాల కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి చాలా అద్భుతమైన రోజుగా చెప్పుకోవాలి. మంచి మంచి అవకాశాలు తలుపు తడతాయి. భార్యాభర్తల మధ్య గొడవలు కూడా చర్చల ద్వారా పరిష్కరించుకోగలుగుతారు. దాంపత్యంలో అనురాగపూర్వకమైనటువంటి వాతావరణం పెరుగుతుంది. దాంపత్య జీవితం అద్భుతంగా ఉంటుంది. అలాగే నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. ప్రధానంగా మూలా నక్షత్రం ఉదయం 10:35 వరకు ఉంది. ఈ మూలా నక్షత్రం ఉన్న సమయంలో నామకరణము, సీమంతం కార్యక్రమాలు చేసుకోవచ్చు. కొత్త విద్యలు నేర్చుకోవటానికి కూడా మూలా నక్షత్రం మంచిది. బంగారం, వెండి ఆభరణాలు కొనుక్కోవటానికి ఈ మూలా నక్షత్రం చాలా మంచిది. గ్రహదోషాలు ఉన్న వాళ్ళు గ్రహదోషాలు తొలగింపజేసుకోవటానికి ప్రత్యేకమైన దానాలు ఇచ్చుకోవటానికి కూడా ఈ నక్షత్రం మంచిది. అలాగే మంత్ర విద్యలు గురువుల దగ్గర నేర్చుకోవటానికి మూలా నక్షత్రం చాలా మంచిది.
తీర్థయాత్రలు చేయటానికి, పుణ్యక్షేత్ర సందర్శనం చేయటానికి ఈ నక్షత్రం మంచిది. శత్రువుల మీద విజయం సాధించడానికి చేసే అన్ని ప్రయత్నాలకు మూలా నక్షత్రం అనుకూలిస్తుంది. కోర్టు పరంగా ముఖ్యమైన వ్యవహారాలు నిర్వహించుకోవటానికి అనుకూలం. అలాగే తగాదాలు చర్చల ద్వారా పరిష్కరించుకోవటానికి కూడా మూలా నక్షత్రం అనుకూలిస్తుంది. నక్షత్ర బలాన్ని బట్టి ఈ పనులన్నీ చేసుకోవచ్చు. అలాగే ఉదయం 10:35 తర్వాత పూర్వాషాఢ నక్షత్రం వచ్చింది. ఈ పూర్వాషాఢ నక్షత్రం ఉన్న సమయంలో గణిత విద్యలు నేర్చుకోవటానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అలాగే గర్భాధానం కార్యక్రమానికి పూర్వాషాఢ మంచిది. జల సంబంధమైనటువంటి వ్యవహారాలు పూర్వాషాఢలో నిర్వహించుకోవచ్చు. కానీ ప్రధానంగా కర్తరి నడుస్తుంది కాబట్టి జల సంబంధమైనవి చేయకూడదు. అలాగే అప్పులు తీర్చడానికి చేసే ప్రయత్నాలకు పూర్వాషాఢ నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే ఒక్కొక్కసారి కపట ఉపాయాలు పన్ని విజయం సాధించాల్సి వస్తుంది. అలా కపట ఉపాయాల పని విజయం సాధించడానికి కూడా పూర్వాషాఢ నక్షత్రం అనుకూలిస్తుంది. అదేవిధంగా ఒక్కొక్కసారి మోసం చేసైనా శత్రువుల మీద విజయం సాధించాల్సి వస్తుంది. అలా మోసం చేసైనా శత్రువుల మీద విజయం సాధించడానికి చేసే ప్రయత్నాలకు పూర్వాషాఢ నక్షత్రం అనుకూలిస్తుంది. నక్షత్ర బలాన్ని బట్టి ఈ పనులు చేసుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు మనోచాంచల్యం ఉంటుంది. చంచలమైన మనస్సును నియంత్రణలో ఉంచుకోవాలి. మనసు స్థిరంగా ఉంచుకునే ప్రయత్నం చేయాలి. అలాగే అనారోగ్య భావనలు ఉంటాయి. అనారోగ్యపరంగా కొన్ని భయాలు ఉంటాయి, వాటి నుంచి బయటపడాలి. అలాగే ధన నష్టం కలిగే సూచనలు ఉన్నాయి కాబట్టి ధనాన్ని ఖర్చు పెట్టేటప్పుడు కొద్దిగా ఆలోచించి ఖర్చు చేసుకోవటం మేషరాశి వాళ్ళకు అవసరం. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు జ్యేష్ఠ సోదరితో అనుకూలతలు ఏర్పడతాయి. అంటే వృషభ రాశి వాళ్ళకి సోదర సోదరీమణులలో జ్యేష్ఠ సోదరి అంటే మొట్టమొదటి సోదరి ఎవరైతే ఉంటుందో ఆవిడ వల్ల చాలా అనుకూల ఫలితాలు కలిగే సూచనలు ఈరోజు ఉన్నాయి. అలాగే కుటుంబ సౌఖ్యం ఉంటుంది. కుటుంబంలో విభేదాలన్నీ సమసిపోతాయి. కుటుంబంలో సానుకూల వాతావరణం పెరుగుతుంది. కుటుంబ సభ్యులందరూ ఒకే మాట మీద నిలబడతారు. అందరూ కలిసిమెలిసి జీవితంలో అభివృద్ధి కోసం పాటుపడతారు. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా చంచలమైన మనస్సు ఉంటుంది. ఆ చంచలమైన మనస్సును అధీనంలో ఉంచుకోవాలి. అనారోగ్య భయాలు వెంటాడుతూ ఉంటాయి. అవి కేవలం భయాలు మాత్రమే, వాటి నుంచి బయటపడే ప్రయత్నం చేయాలి. అలాగే ఒక్కొక్కసారి ధన నష్టం కలిగే సూచనలు కూడా మిథున రాశి వాళ్ళకి ఈరోజు కనిపిస్తున్నాయి. కాబట్టి ధనాన్ని ఖర్చు పెట్టేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఆలోచించి ఖర్చు చేసుకోవటం మంచిది. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు విశేషమైనటువంటి ధనలాభాలు కలిగే సూచనలు ఉన్నాయి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. అలాగే కుటుంబ సౌఖ్యం ఉంటుంది. కుటుంబంలో విభేదాలు సమసిపోతాయి. కుటుంబంలో అందరూ కూడా మంచి పురోభివృద్ధిని సాధించడానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి సింహరాశి.
సింహరాశి వాళ్ళకి ఈరోజు బంధుమిత్రులతో అకారణంగా విరోధాలు ఏర్పడే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి సింహరాశి వాళ్ళు బంధువులతో కానీ మిత్రులతో కానీ మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడుకోవాలి. అలాగే ధన నష్టం కలిగే సూచనలు కూడా సింహరాశి వాళ్ళకు ఉన్నాయి కాబట్టి ధనాన్ని ఖర్చు పెట్టేటప్పుడు కొద్దిగా ఆలోచించి ఖర్చు చేసుకోవటం మంచిది. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు కుటుంబంలో వైరాలు ఏర్పడే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి కుటుంబ సభ్యులతో సాధ్యమైనంత వరకు మౌనంగా ఉండే ప్రయత్నం చేయండి, చిరునవ్వుతో ఉండే ప్రయత్నం చేయండి. అత్యవసరంగా మాట్లాడవలసి వస్తే జాగ్రత్తగా మాట్లాడండి. లేకపోతే కన్యారాశి వాళ్ళకి ఈరోజు కుటుంబ సభ్యులతో వైరాలు, గొడవలు ఏర్పడే సూచనలు ఉన్నాయి. అలాగే రుణాల పరంగా కూడా కొద్దిగా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి. ఈ విషయంలో అప్రమత్తంగా ఉండాలి. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు సంతానం అభివృద్ధిని సాధించడం వల్ల ఆనందం కలుగుతూ ఉంటుంది. తులారాశి వాళ్ళ పిల్లలు జీవితంలో అత్యుత్తమ స్థాయికి ఎదగటానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. దానివల్ల చాలా చక్కగా తులారాశి వాళ్ళు గర్వపడుతూ ఉండటానికి అవకాశం ఉంది. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు మాతృ సౌఖ్యం ఉంటుంది. తల్లిగారికి ఉన్నటువంటి అనారోగ్యాలు తొలగిపోతాయి. తల్లిగారి ఆరోగ్యం బాగుంటుంది. తల్లి వైపు ఆస్తిపాస్తుల కోసం చేసే ప్రయత్నాలు కూడా చాలా చక్కగా అనుకూలిస్తాయి. అలాగే ప్రతి పనిలో సుఖము, శాంతి, సంతోషము కలుగుతాయి. జీవితంలో మంచి పురోభివృద్ధిని సాధించడానికి చేసే ప్రయత్నాలు వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు చాలా చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా దాయాదులతో సఖ్యత పెరుగుతుంది. అంటే సోదర సోదరీమణులతో ఏవైనా విభేదాలు ఉంటే అవన్నీ కూడా సమసిపోతాయి. సోదర సోదరీమణుల మధ్య సానుకూల వాతావరణం పెరుగుతుంది, సఖ్యత పెరుగుతుంది. అలాగే కుటుంబంలో కలయికలు ఏర్పడతాయి. చాలా కాలంగా విడిపోయినటువంటి కుటుంబ సభ్యులందరూ కలుసుకోవటానికి చేసే ప్రయత్నాలు ధనుసు రాశి వాళ్ళకి ఈరోజు చాలా చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు విశేషమైనటువంటి ధనలాభాలు కలిగే సూచనలు ఉన్నాయి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. అలాగే కుటుంబ పరంగా కూడా మంచి పురోభివృద్ధి ప్రారంభమవుతుంది. కుటుంబంలో సభ్యులందరూ అత్యుత్తమ స్థాయికి ఎదగటానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు వాహన ప్రమాదాలు త్రుటిలో తప్పిపోయే సూచనలు ఉన్నాయి. వాహనాల మీద ప్రయాణం చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వెల్లుల్లిపై దగ్గరుంచుకోవటం మంచిది. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ప్రతి పనిలో కూడా శుభాలు ప్రారంభమవుతూ ఉంటాయి. ఇప్పటి వరకు ఉన్న చికాకులు తగ్గిపోతూ ఉంటాయి. ప్రతి పనిలో కూడా అనుకూల ఫలితాలు అనేవి కనిపిస్తూ ఉంటాయి. వ్యతిరేక ఫలితాలన్నీ తగ్గిపోతాయి. చాలా వరకు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకోగలుగుతారు. 12 రాసుల వాళ్ళు వృత్తిలో రాణించాలంటే, చేపట్టిన పనులన్నీ విజయవంతంగా పూర్తి చేసుకోవాలంటే ఈ రోజుకు ఒక ప్రత్యేకత ఉంది. అదే సంకష్టహర చతుర్థి.
ఆదివారంతో కూడిన సంకష్టహార చతుర్థి సందర్భంగా 12 రాసుల వాళ్ళు ఓం గూం హేరంబాయ నమః ఈ మంత్రాన్ని 21 సార్లు చదువుకొని పని మీద బయటకు వెళ్ళాలి. ఓం గూం హేరంబాయ నమః ఈ మంత్రం చదువుకుని వెళితే అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తవుతాయి, కార్యసిద్ధి ఏర్పడుతుంది, వృత్తిపరంగా మంచి అద్భుత ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే ఆదివారం కాబట్టి ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో రవిహోర ఉంటుంది. ఈ రవిహోర ఉన్న సమయంలో రాజకీయ వ్యవహారాలకు అనుకూలం, బిజినెస్లో ముఖ్యమైన ట్రాన్సాక్షన్స్కి అనుకూలం. అలాగే అప్లికేషన్లు రాయటానికి రవిహోర మంచిది. అలాగే సన్మానాలు చేయించుకోవటానికి కూడా రవిహోర చాలా మంచిది. ప్లీడర్లను, వైద్యులను కలుసుకొని ముఖ్యమైన విషయాలు చర్చించుకోవటానికి కూడా రవిహోర బలం చాలా చక్కగా అనుకూలిస్తుంది. అలాగే అధికారులను కలుసుకొని ముఖ్యమైనటువంటి చర్చలు చేయటానికి కూడా రవిహోర బాగా అనుకూలిస్తుంది. అయితే రవి బలం తక్కువగా ఉన్నప్పటికీ హోరాకాలంలో ప్రయత్నిస్తే మాత్రం అధికారులు ప్రసన్నమవుతారు. అలాగే చట్ట సంబంధమైనటువంటి ముఖ్యమైన వ్యవహారాలు నడపడానికి కూడా రవిహోర అనుకూలిస్తుంది. హోరాకాలాన్ని బట్టి ఈ పనులు చేసుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.